హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా ఎంతో ఈజీగా చేసుకోగలిగే స్వీట్ డబుల్ కమేటా ఎలా చేసుకోవాలో చూద్దాం.
బ్రెడ్ని ముందుగా ఇలా స్లైసెస్లా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. పెట్టి నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుంటే బాగా వేగుతాయి. ముందే కిస్మిస్ వేసుకుంటే మాడిపోతాయి.
వీటిని డిష్ అవుట్ చేసుకుని అదే బాండీలో మరికొద్దిగా నెయ్యి వేసుకుని ఈ బ్రెడ్ స్లైసెస్ని బాగా ఎర్రగా దోరగా వేయించుకోవాలి.
ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా నెయ్యి, దీనిలోకి కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుంది. నెయ్యి సరిపడా వేసుకుంటేనే బ్రెడ్ హల్వా టేస్ట్గా ఉంటుంది. దీన్ని సన్న సెక మీద దోరగా ఎర్రగా వేయించుకోవాలి. కప్పు షుగరు, యాలకులు మిక్సీ పట్టుకుని ఆ పొడి ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని పంచదార ఇలా కరిగి లైట్గా ఇలా చేతికి అంటుకునే స్టేజ్లో ఉండగా పంచదార ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండగా మనం నేతిలో వేయించుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ని ఈ పంచదార పాకంలో వేసుకోవాలి. ఈ పంచదార పాకం మొత్తం ఈ బ్రెడ్ స్లైసెస్ అబ్జార్బ్ చేసుకునే వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ పంచదార పాకం మొత్తం ఇలా అబ్జార్బ్ అయిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న పాలని ఇందులో వేసుకోవాలి. నేను కొద్దిగా ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఇలా యూజ్ చేయటం వల్ల దీని కలర్ ఎంతో బాగా వస్తుంది. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్. ఇష్టపడిన వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఈ పాలను కూడా వేసుకుని దగ్గర పడేంత వరకు
దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి.
ఇందులోనే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని బాగా దగ్గర పడే వరకు ఉడికించుకుంటే ఎంతో టేస్ట్.
దగ్గర పడిన తర్వాత ఇది బాగా దగ్గర పడిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుని దించుకుంటే
దీన్నే డబుల్ కా మీఠా అని కూడా అంటారు. డబుల్ కా మీఠా, డబుల్ కా మీఠా లేదా బ్రెడ్ హల్వా. ఇలా బాగా దగ్గర పడిపోయిన తర్వాత చివర్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది.
హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా ఎంతో ఎమ్మి ఎమ్మి డబుల్ కమీటా రెడీ. దీన్ని పిల్లలకి చేసి పెడితే ఎంతో ఇష్టంగా.
హాయ్ వ్యూవర్స్, డబుల్ కమీటా రెడీ. మొత్తం నా వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.